Hi friends, welcome back to our channel. ఈరోజు హెల్తీ అయినటువంటి పెసరపప్పు అట్టును ఎలా వేయాలో తెలుసుకుందాము. ముందుగా రెండు గ్లాసుల పెసరపప్పు, ఒక గ్లాస్ బియ్యం తీసుకొని వాష్ చేసుకొని త్రీ అవర్స్ నానబెట్టాలి. అలా నానబెట్టిన పప్పుని మిక్సీ జార్లో వేసుకొని అందులో మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేయాలి. ఒక్కసారి గ్రైండ్ చేసిన పేస్ట్లో పసుపు చిటికెడు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పిండిని తీసి ఒక బౌల్లో వేసుకొని దానిలో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి బాగా హీట్ చేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని పెసరపప్పు అట్టును వేసుకోవాలి. ఆ అట్టు పైన లైట్గా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ మరియు కొత్తిమీరను వేసుకోవాలి. ఒక పక్కన కాలిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసుకోవాలి. అలా రెండు వైపులా కాలినటువంటి అట్టుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ.